ప్రజలు గమనిస్తున్నారండి. ఏంటంటే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారన్నది అందరు గమనిస్తున్నారు. 2024లో చూద్దాం.
అలాగే మేడం, ఏదైతే మీరు ఆ యాప్లు చూసినట్లయితే జూన్లో ఆయనే సీఎం అవుతా అని చెప్పి ఒక ప్రమాణ పత్రం కూడా ఇచ్చేస్తున్నారు. ప్రతి ఇంటికి 4 లక్షలు 3 లక్షలు వస్తాయని చెప్తున్నారు డైరెక్ట్గా. ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి రాబో రోజులు? ఖచ్చితంగా చంద్రబాబు అధికారంలోకి వస్తానని చెప్పి ప్రజలను అలా ఎలా పోలీస్ చేస్తారు?
ఒక సినిమా
గతంలో ఏదో యాపుల్లాగా, లోన్ యాప్ లాగా కంగ్రాచులేషన్ అని మెసేజ్ రావటం, మీకు 5 లక్షలు శాంక్షన్ అయినాయి కానీ జూన్లో ఇస్తాం.
వీళ్ళకి ఏంటంటే అండి, ఒక సినిమాలో పిచ్చి, సినిమా ప్రభావం అనమాట. అంటే పూర్తిగా చంద్రముఖిగా మారిపోయిన గంగా అనేది ఒకటి ఉంటుంది. ఆ టైప్లో పూర్తిగా సీఎం అయిపోతానన్న ఫీలింగ్తో ఉన్న చంద్రబాబు నాయుడు. సో ఆ ఫీలింగ్తో చెప్తున్న మాటలు ఇవన్నీ. అసలు 23 సీట్లకు పరిమితం చేశారు జనాలని. ఏమాత్రమైన సిగ్గుపడి నేను నా వయసు కన్నా మర్యాద ఉంచుకోవాలని ఏ రోజైనా ప్రవర్తించాడా? ఎక్కడ చూసినా తన కొడుకు వయసు లాంటి జగన్ని ఎంత ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడు. సైకో జగన్, సైకో పోవాలి, ఇవే తప్ప తను విచక్షణ రహితం విడిచి మాట్లాడాడే తప్ప ఏ రోజు తన డిగ్నిటీని తను నిలబెట్టుకున్న పాపాన్ని ఎక్కడా పోలా, ఏ సభల్లో పోలా. ఈయన బయట పెట్టాడు లేదా కాలు ఫిషింగ్ హార్బర్లో మంటలు చెలరేగినాయి.
అబ్బా
అంటే పాదమే అంత. ఈ పాదాన్ని మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం మీద మోపించుకోవాలని ఎవరు అనుకుంటారు? ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమతో వచ్చాడో, ఓటుకు నోటు కేసులో పారిపోయి వచ్చాడో ఎవరికి తెలియదండి ఇవన్నీ. నువ్వు బస్తాలు మూటలు అందజేసినవి ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? ఆ వీడియో రికార్డ్స్ లేవా ఎవరి దగ్గర? ఇవాళ ఎన్టీ రామారావు గారి వీడియో రికార్డ్స్ లేవా? నువ్వు ఎంత వెన్నుపోటు పొడిచావు ఎవరికి తెలియదు నీ గుట్టు. నిజంగా ఎన్టీ రామారావు గారు వీరాభిమాని అయితే ఎవరు కూడా చంద్రబాబు నాయుడిని యాక్సెప్ట్ చేయరండి. చంద్రబాబు నాయుడు ముందా కమ్మ ముందా అంటే లేదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే కమ్మ సామాజిక వర్గం వెలుగొందింది అని చెప్తారు చూసారా, వాళ్ళు వేయాల్సిందే తప్ప ఎవ్వరు వేయరు.
మేడం చెప్పండి, ఏదైతే ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ అది కాస్టింగ్ గురించి కూడాను ఒకటి పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. తనను గదికి రమ్మన్నారని, రాత్రులు వచ్చేసి హోటల్ రూమ్లో తలుపులు కొట్టేవాళ్ళని చెప్పి కూడాను చెప్పే పరిస్థితి ఉంది. బాలకృష్ణ గారు పెద్ద ఇదిగా మాట్లాడుతూ ఉంటారు ప్రభుత్వం గురించి కానీ, అలాగే వైసీపీ నేతల గురించి కానీ. మరి ఆయన చేసింది ఏంటి?
బాలకృష్ణ గారు రమ్మనకపోతే ఆశ్చర్యపడాలి కానీ రమ్మంటే ఆశ్చర్యం ఏముందండి? ఆయన మొహం చూసి చెప్పచ్చు ఆయన ఎలా అంటాడో, ఆయన మాట తీరు చెప్పచ్చు ఎలా అంటే. ఆయన ఏదో అనేసి ఒక 2-4 పద్యాలు పాడినంత మాత్రం నీతివంతుడని ఎవరు అనుకుంటారు? ఇవాళ బాలకృష్ణ అనే ఐడెంటిటీ వచ్చిందంటే నందమూరి తారక రామారావు గారి వల్లే వచ్చింది తప్ప తనంతకు తనేం కదా. సెలబ్రిటీ స్టేటస్ ఆయనకు అలా వచ్చింది.
అంటే ఏకంగా పారిపోయాను నేను ఈ రాష్ట్రం వదిలేని కూడా చెప్పింది ఆవిడ.
ఆవిడ 2001లో పెద్ద హీరోతో చేశాను, ఆయన ఇట్లా చేశారని చెప్పి పర్టికులర్గా చెప్పినట్టే.
అవును
సో దీని తర్వాత రాధిక ఆప్టే అన్న ఆవిడ కూడా వచ్చి ఓపెన్ అయ్యారు.
చెప్పింది.
ఒక్కొక్కళ్ళు వచ్చి ఇలా ఓపెన్ అంటే వీళ్ళ పాపాలు పండిపోయినాయి. ఇంకా ఈరోజు వసుంధర గారిని గుండెల మీద చేసుకుని నా మొగుడు నిజంగా మాకే సొంతం, మా మనిషి ఇలాంటి పనులు చెయ్యడు అని వసుంధర గారిని గుండె మీద చేసుకొని చెప్పమని చూద్దాం.
మనం టీవీ టెలివిజన్ షోలో దూరదర్శన్లో ఒక ప్రోగ్రామ్ మహాభారతం వచ్చేది. మహాభారతం రూపా గంగూలీ గారు ద్రౌపది క్యారెక్టర్ చేశారు. ఆవిడ ఒక సెక్షన్ పెట్టారు ఆవిడ. ఆ సెక్షన్ కూడా నేను చెప్పలేను. 376 సెక్షన్ అనుకుంటా. అది పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు వెళ్ళి ఆవిడ కాళ్ళు పట్టుకొని బతిమలాడి, ఆవిడ గాలోడమ్మ మాకు తెలుసు, కొంచెం ఈ ఒకటి విత్డ్రా చేసుకొని బతిమలాడి ఆయన హామీ ఇచ్చి వస్తే ఆవిడ విత్డ్రా చేసుకున్నారు. ఇది తెలిసిన వాళ్ళని అడగండి, మీకు తెలుస్తుంది.
ఏదండి మనం పాత రోజుల్లో ద్రౌపది, ఇప్పుడు ఇంకా నేను పుట్టలేదులేండి.
ద్రౌపది క్యారెక్టర్ చేసిన ఆవిడ
అంటే అంత కిస్ కూడా బాలకృష్ణ గారు.
రూపా గంగూలీ అని చాలా ఫేమస్ అండి. తను పొలిటీషియన్ కూడా, పార్లమెంట్.
అవును.
సో ఎవరిని కూడా వదలడని చెప్పటానికండి. ఇవాళ డీవీ మేనర్లో విజయవాడ వస్తే డీవీ మేనర్లో దిగుతాడు. ఎవరైనా పిల్లలు అంటే ప్యాషన్ ఉన్న సినిమా ప్యాషన్ ఉండి సెలబ్రిటీస్ వచ్చినప్పుడు మేము ఫోటో దిగుతాం అంటారు చూసారు. చాలామంది ఎలా చెప్తారంటే బాలకృష్ణ దగ్గరికి అవసరం లేదులే అమ్మా, ఈవెన్ చౌదరీస్లోనే బాలకృష్ణ దగ్గరికి అక్కర్లేదు, ఆయన చేసే విన్యాసాలు వేషాలు ఆ డీవీ మేనర్ హోటల్లో ఏం చేస్తాడో అందరికీ తెలుసు. సో ఆడపిల్లల్ని తీసుకెళ్ళి ఆయనతో ఫోటో దిగించాలని ఎవరు అనుకోరు.
అవునండి. అవును.
మీరు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి, కూతురైతే నెత్తి మీద పెడతాడు, హీరోయిన్ అయితే భుజం మీద పెడతాడు చెయ్యని కూడా నేను చాలాసార్లు చూసాను, నేనే చూశాను. చెప్పేదే ఉంది. అంటే వీళ్ళకి వీళ్ళ కుటుంబానికి ఒక సంప్రదాయం ఉంది, ఒక రక్తం ఉంది, ఒక బ్లడ్ ఉంది, ఒక బ్రీడ్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. సో వీళ్ళ కుటుంబంలో ఆడవాళ్ళని ఎవరేమనుకోడు, ఏ ఎదవ పని చేసినా ఎవరేమనుకో. వీళ్ళ కుటుంబంలో మగవాళ్ళని మాత్రం ఎంతమందిని విసిగించినా ఏమనకూడదు. వాళ్ళకి ఆ రైట్ ఉందండి, మీకు తెలియని విషయం. వాళ్ళకి ఏంటంటే జన్మతః మేము ఎవరినైనా ఏదైనా చేయొచ్చు అనే రైట్ ఉంది.
కనీసం ఎవరైతే రోజా గారి విషయంలో కానీ కొంతమంది గారి విషయంలో చాలా వల్గర్గా మాట్లాడారు, బండారు సత్యనారాయణ కావచ్చు, తర్వాత అనిత కావచ్చు, లోకల్గా ఉన్న మన ఎమ్మెల్సీ అనురాధ లాంటి వ్యక్తులు, వాళ్ళందరూ ఎవరు కూడాను బాలకృష్ణకు వచ్చిన ఏదైతే ఇప్పుడున్న ఆవిడ ఓపెన్గా చెప్తుంది కదా, అది ఎందుకని ఎవరు ఖండించట్లేదు?
అవును, ఇప్పుడు మాట్లాడట్లేరు. అవును, ఈరోజు రోజా గారిని అన్నప్పుడు వాళ్ళు ఏమీ మాట్లాడక్కర్లేదండి. వాళ్ళు కనీసం పిలిచి ఇలాంటి తప్పు మాటలు మాట్లాడకూడదు, తను కూడా ఆడపిల్లే, తను కూడా ఫిలిం ఇండస్ట్రీ నుంచి నాతో పాటు ఎదిగినామే కదా, అలా మాట్లాడకూడదు. ఫిలిం ఇండస్ట్రీలో చేసినంత మాత్రాన తను మన క్యాంపెయినింగ్కి మన అవసరానికి వచ్చింది అని చెప్పి చెప్పాలి. లేదా పెద్ద మనిషి తరహాలో ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి ఎవరు మాట్లాడినా ఖండిస్తాం మేము, మా పార్టీ సిద్ధాంతం ఇది అని చెప్పాలి.
అవును.
చంద్రబాబు నాయుడు ఏదైనా చేశారా? పైగా అనిత ఏమని మాట్లాడుతుంది, ఇవాళ నేనంటే నొప్పి వచ్చిందా, నువ్వంటే లేదు కానీ ఇవేనా అండి అంటే రెడీగా కూర్చున్నారా ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటానికి?
మరి ఇప్పుడు బాలకృష్ణ గురించి ఏం మాట్లాడతారు?
మరి ఏం మాట్లాడట్లేదు, ఎవరు బయటకు వచ్చి మాట్లాడట్లేదు. అంటే ఎన్ పాజిటివ్ బ్లడ్ కదా బాలకృష్ణ వాళ్ళది, సో వాళ్ళు ఏదైనా చెయ్యొచ్చు.
అంటే ఇక్కడ నాకు కుట్ర కోణం ఏమైనా ఉందనిపిస్తుంది. నందమూరి వాళ్ళని ఇచ్చేటానికి చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఇలాంటివి ఎవరు రాలా. చంద్రబాబు బయటకు వచ్చిన తర్వాత బాలకృష్ణ మంచోడు కాదని చెప్పేసి కూడా ఫోటోలు అవి వస్తున్నాయి. అంటే దీని గురించి ఏమనుకోవాలి?
నా చంద్రబాబు నాయుడు అంత దిట్ట కన్నింగ్ నేచర్లో ఆ శకుని బతకలేడు, శకుని కూడా సరిపడి, శకుని కూడా ఆశ్చర్యపడి చూస్తాడనమాట, నన్నే మించిపోయాడని ఆ టైప్ అనమాట.
అవును.
ఈయన అసలు అంత మేధాశక్తి ఉన్న మనిషి. విజన్ అంటే రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసే దాంట్లో విజన్ కాదండి ఈయనకున్నది.
అవును. కుట్రలో
ఆ! తన కొడుకును మాత్రమే పందిలాంటి కొడుకున్నాడు కదా! ఆ కొడుకుని ఆ పప్పుని, ఆ శుద్ధ పప్పుని, ఎందుకు పనికిరాని శుద్ధ పప్పుని రాష్ట్రం మీద ఎలా వదలాలి?
డైట్ చేస్తున్నాడు కదా, తగ్గినట్టున్నాడు.
ఇంకా అయన్నీ కోవిడ్ టైంలో ఏదో రోగం వచ్చి తగ్గాడేమో, అయి మాకు తెలీదు. బట్ ఆ పందిని రాష్ట్రం మీదకి వదిలేయాలి. వాళ్ళే సంపాదించుకోవాలి, వాళ్ళే కూడబెట్టుకోవాలి. పాలమ్మినా, పిడకలమ్మినా, ఏదమ్మినా సరే మరి అంత రిచ్ అయిపోతారని ఇవాళ చూసి తెలుసుకోవచ్చు.
అవును,
మరి పాలమ్మే వాళ్ళు పాలమ్మనట్టే ఉన్నారు, అందరూ అలాగే ఉన్నారు. మరి వీళ్ళు ఎలా అయిపోతున్నారు? ఒక 2% షేర్ అమ్మితే ఆయన దోపిడీ చేసిన, స్కామ్ చేసిన మనం డబ్బులన్నీ నిమిషంలో కట్టేస్తాననే రేంజ్‌లో ఉన్నారంటే వాళ్ళు
డబ్బులన్నీ కట్టేస్తా. అవును, అంటే హెరిటేజ్ అన్ని లాభాల్లో ఉంది కదా, షేర్ కూడా బాగానే ఉంది కదా.
హెరిటేజ్ ఉందంటే హెరిటేజ్‌లో ఎన్ని ఉన్నాయో ప్రాబ్లమ్స్ అందరికీ తెలిసిందే. నిన్న కాక మొన్న మోహన్ బాబు గారు కూడా ఏదో చెప్తున్నారు. హెరిటేజ్ ఆయన ఆళ్ళకి సంబంధించింది కాదు.
సంస్థ ఆయన
ఆ సంస్థ.
అంటే సృష్టించింది నేను పెడదాను.
ఇంకా లోతుకు వెళితే చాలా వస్తాయండి. లోతుకు వెళితే వెళ్ళకుండానే చంద్రబాబు నాయుడు అంటే ఏంటో తెలుసు కాబట్టి మనం అంతవరకు మాట్లాడుకున్నా చాలసలు.
అదే అదే. నువ్వు యువగళం పాదయాత్ర మొదలవుతుంది, మళ్ళీ మీ అందరికీ వణుకొచ్చే అవకాశం ఉన్నట్టుంది. యువగళం పాదయాత్రతో నారా లోకేష్ గారు విభృంజిస్తారని చెప్పుకోవడానికి చెప్తున్నారు.
అవును. మాకు అవునండి. మాకసలు ఆ మాట రీస్టార్ట్ చేస్తున్నాడంటేనే నాకు కాళ్ళలో నుంచి నిజంగానే వణుకొచ్చింది. అమ్మో బాబోయ్! అని చెప్పేసి. మరి మేము ఇప్పుడు ఆమెలా తింటాం, లాలెలా పోసుకుంటాం, మాకు భయమేస్తుందసలు. మరి అలాంటి వ్యక్తి వచ్చి మళ్ళీ తిరుగుతుంటే మరి అంత క్రేజ్ జనాల్లో క్రేజ్ అట్లా ఉంది కదా తనకి. అందుకే మాకు భయమేస్తుంది నిజంగానే.
భయమేనా?
దీనికి ఇట్లా చెప్తేనే ఇంకా ఆన్సర్ మీకు సాటిస్ఫాక్షన్ ఉంటది.
ఎందుకని?
లేకపోతే ఆఫ్టర్ ఆల్ పప్పుని చూసి మేము భయపడతాం ఏంటండి అసలు?
అలా కాదు, భయం ఉంది.
కామెడీ కాకపోతే క్వెషనే కామెడీ అసలు. ఆ!
అదేంటండి, ఆయన వస్తుంటే జనాలు ప్రభంజనంలో వస్తున్నారుగా.
అసలు ఇప్పుడు ఆపి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు. ఆపకుండా స్టార్ట్ చేసినప్పుడే ఒక్కడు లేడక్కడ.
అవును.
ఆ! అప్పుడు అచ్చెన్నాయుడు వీడియో క్లిప్పింగ్ వీడియో అన్నీ బయటకొచ్చినాయి. కొంచెం ఏదన్నా చేసి వెనకమాల జనాలను పెట్టండిరా అది ఇది అని చెప్పి. అసలు ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడే లేనిది వాళ్ళ ఇంట్లో వాళ్ళు బొట్టు పెట్టేటప్పుడు కూడా అబ్బా! వీడి పీడ కొన్ని రోజులు ఇంట్లో అన్న వదులుతుంది అన్న ఫీలింగ్‌తో పెడుతున్నారు అందరు. ఆ పిల్లోడు అందరూ ఎట్లా బిహేవ్ చేశారో అన్ని ఫోటోస్‌లో చూసాం. ఇవాళ రీస్టార్ట్ చేసేదానికి మేము భయపడతాం ఏంటి అసలు?
మొన్న ఒకటి ప్రశ్న మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయాను. ఏదైతే చంద్రబాబు బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు మన విజయవాడకు చెందిన ఎవరైతే టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభి గారు పెద్ద పెద్దగా ఏడ్చారు, బిగ్గరగా బాబు గారు బాబు గారు బాబు గారు అని. బాబు గారు కూడా కంగారు పడిపోయారు. అంటే అంత ఎఫెక్షన్ పట్టాభి ఎలా చూపించగలిగారు?
బాబు గారు కూడా కంగారు పడే అంత అరిసాడంటే ticket.
అంతేనా?
At the end of the day it leads to ticket.
ఆయనే అన్నారండి, ప్లీజ్ కంట్రోల్ కంట్రోల్ అన్నారంట. ఇంకా బాధలాగా వెనక్కి లాక్కొచ్చారండి అందరూ.
వాడికి ఆవేశం వచ్చినా ఆపుకోలేడు, ఏదొచ్చినా ఆపుకోలేడు కదా! ఆడు గే పట్టాభి కాబట్టి ఏదైనా చేయగలడు. అందుకనే కంట్రోల్ అని ఉంటారు. But at the end of the day he needs a ticket అంతే.
అంతే.
టికెట్ కోసం చేస్తున్న విన్యాసాలు తప్ప ఇప్పుడు ఎవరైనా సరే స్టేజ్ మీద నుంచొని తొళ్ళకొట్టి వీళ్ళందరూ ఏది చేసినా టికెట్ కోసం తప్ప అసలు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టంతో వెళ్తున్నారా ఏంటి?
పడతాయండి నేను నోట్లు?
మీకు వైసీపీలో ఛాన్స్ దొరికితే పరిగెత్తుకురారా?
చూసారా మీరు వీడియో పట్టాభి ఏడిచింది? పెద్ద పెద్ద ఏడుపులు.
వాడు ఏదైనా చేయగలుగుతాడు. నేను చెప్తున్నాను కదా, ఏదొచ్చినా అది ఆపుకోలేడు అంతే.
అంతేనా? చెప్పండి, ఎక్కడైనా వేస్తే గెలిచే అవకాశం ఉందా?
పట్టాభియా? పట్టాల ఎమ్మట పరిగెత్తేసేటట్టు కొడతారు జనాలు.
అంతేనా?
అసలు who is Pattabhi అండి?
అవును.
నువ్వు 4 ప్రెస్ మీట్లు పెట్టేస్తే నీకు ఓట్లు పడిపోతాయా? ఏంటి నీకు ఉన్న అర్హత ఏంటి అసలు నాకు అర్థం కాలేదు. ఏం చేసావు?
అంతే.
ప్రజలకు ఏం చేసావని వేస్తారు?
నాన్నగారు ఆఫీస్లో ఉండేవాడు, ఆయనకి ఎత్త పెట్టాడు.
దానికి నీకు టికెట్ ఇచ్చేసి ఆఫ్టర్ ఆల్ నేను నయం కదండి, కనీసం కార్పొరేటర్గా కంటెస్ట్ చేసా, ఓడానా గెలిచానా ఇట్స్ ఉండేవి రెండే, ఓటమి గెలుపు రెండే.
అవును. అవును.
బట్ నేను ఎలాంటి డివిజన్లో పోటీ చేశాను, పక్క టీడీపీ అని తెలిసి కూడా నేను పోటీ చేశాను.
యా, ఇది పక్కా టీడీపీ కదా.
ఇవాళ
అలాగే తట్టుకున్నారుగా మీరు. ఆ రోజు కూడా ఎలక్షన్ రోజు చంద్రబాబు నాయుడు లాంటి వాడే మాట్లాడాడు కదా.
నాకేమి పవన్ కళ్యాణ్ లేక డిపాజిట్ లేకుండా ఏమి నేను బయటకు రాలేదా? 2400 ఓట్లు వచ్చినాయి, దాంట్లో కమ్మ ఓటింగ్ కూడా ఉంది, లేకుండా ఏం లేదే. మా పిల్ల అని వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి నాతో కూడా పోల్చుకుంటానికి అర్హత లేనోడు అసలు నిజం చెప్పాలంటే ఎలా టికెట్ ఆశిస్తాడు? అంటే అరిచేస్తే బిగ్గరగా ఇచ్చేస్తారా? విన్యాసాలు అంతే, ఏమి లేదండి. ఇస్తే టికెట్ ఇస్తాడేమో కానీ చంద్రబాబు నాయుడు గారు ఓటైతే పడదు.
అంటే అందరు కంగారు పడ్డారంట, ఏంటి పట్టాభి ఇలా చేస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు గారే కంగారు పడ్డారు కదా, ఇంక అందరు పడటంలో తప్పే ఉంది.
అదే అదే. సరే, మొన్న ఏదైతే ఈయన బెయిల్ వచ్చినప్పుడు కూడాను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఒక మాట అన్నారు, కాచుకోండి సింహం వస్తుంది అన్నారు. ఏం కాచుకోవాలి?
పాలు కాసుకోవాలేమో, పాలు హెరిటేజ్ పాలు కాసుకొని ఆ పాలు గట్టి పడ్డాక పాలకోవా చేసుకోమని చెప్పండి.
హెరిటేజ్ పాలేనా?
ఏమండి సింహం వస్తుంది అవన్నీ సోదులొద్దు, సింహం ఆల్రెడీ వచ్చింది, ఏళ్తుంది రాజ్యాన్ని, అందరూ బాగానే ఉన్నారు. ఏం బాగాలేదండి చెప్పండి? ఇవాళ డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు నేను చెప్పక్కర్లేదండి, మీకు అర్థమైపోయింది కదా.
సింహం ఎవరండి? గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఇవాళ డెవలప్మెంట్ లేదని ఏడుస్తున్నారు. సింపుల్ చెప్తానండి, సింపుల్ లాజిక్. నిన్న డైకిన్ ఏసీ కంపెనీ ఇది 2022లో వాళ్ళు శంకుస్థాపన చేస్తే 2023లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ అయిపోయిందండి. ఇది కాదా డెవలప్మెంట్ అంటే?
అంటే మీరు పబ్లిసిటీ చేయట్లేదుగా.
అంటే మీరు శంకుస్థాపన చేసి అది వదిలేసి మళ్ళీ వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తామనే రకాలు తెలుగుదేశం వాళ్ళు. కానీ 2022లో శంకుస్థాపన అయితే 2023లో ఈ రోజు 3000 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. 1000 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 15 లక్షల ఏసీలు, 30 లక్షల కంప్రెషర్లు. ఇది డెవలప్మెంట్ కాదా? దీన్ని ఏమంటారు మరి?
అవి మీరు ఎవరు చెప్పట్లేదు వాళ్ళకి. మామూలుగా అయితే వాళ్ళు రాయి వేసినప్పుడు ఒకటి, రాయి తీసిన తర్వాత ఒకటి, ప్రతిదీ పేమెంట్ ఉంటుందిగా.
వాళ్ళకి పబ్లిసిటీ పీక్స్లో కావాలి, అవసరం లేదు.
అవును.
ఇప్పుడు చెప్పాడంటే చేస్తాడంటున్నాం, చేసి చూపిస్తున్న వ్యక్తికి గొప్పలు చెప్పుకోవాలి. ఇవాళ మేము అదే చేస్తున్నామండి. Why AP needs Jagan అంటే ఇవన్నీ చూపించాలి, ఇవన్నీ చూపిస్తానికి why AP needs Jagan. అంతేగాని ఏదో వేసేయండి అంటే వేసేయండి అవసరం లేదు. మీకు లబ్ధి పొందారా, మీకు ఈ పాలన నచ్చిందా అని మీ మనసుకు మీకు అనిపిస్తేనే ఓటేయండి మీ బిడ్డకి అని అంత ధైర్యంగా చెప్తున్నారు తప్ప నేను నాకు ఓటేయండి అని చెప్పి పిచ్చుకొక్కల్లాగా ఏం అడుక్కోవట్లేదు కదా. వాళ్ళందరిలాగా ధైర్యంగా అదే ఎమ్మెల్యేలకు కూడా అదే వైట్ కాలర్ ఎగరేసుకొని చెప్పే రీతిలో ఆయన పరిపాలన అందించారు. వీళ్ళందరినీ కూడా ఏ రోజు ఇంట్లో కూర్చోపెట్టారంటే గడప గడప అని చెప్పి ప్రతిరోజు తిప్పుతూ ప్రజల వద్దకే పాలన తీసుకెళ్ళిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఆయన కాదని ఈయనకేసారంటే ఎవరి జీవితాలను నాశనం చేసుకున్నట్టే కదా. ఇవాళ మా జీవితాలు మేము నాశనం చేసినట్టు కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే భావి తరాల జీవితాలు నాశనం చేసిన వాళ్ళం అవుతాం మేము.
చెప్పండి మేడం, రాజమండ్రిలో బాబు గారు ఉన్నప్పుడు దోమలు, ఆ చలి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ దోమలన్నీ ఎటు వెళ్ళి ఉండి అంటే
ఆ కరకట్ట మీద వెళ్ళినట్టున్నాడు కదా ఇంటికి, ఆ ఇంటికి వెళ్ళి ఉంటాయి ఆయనతో పాటు.
అంతేనా? వెళ్ళిపోయినాయి, పంపిస్తారా మీరే?
అంటే ఒక ఇది ఉంటుందండి, wherever you go network follows అని, ఆ దోమలన్నీ ఆయన వెనకమాల వెళ్ళిపోయి ఉంటాయి.
అంతేనా?
ఇప్పుడు రాజమండ్రి క్లీన్
అక్కడ కూడా ప్రభుత్వం బాధ్యత.
అదే కదా చెప్తారు వాళ్ళు. ఎప్పుడైనా లాస్ట్కి వచ్చేసరికి ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారికి దోమ కుట్టినా చీమ కుట్టినా ఈగ వలన ప్రభుత్వం తప్పిదం అంతే.
ఓకే ఓకే. అంటే ఫైనల్గా చంద్రబాబు బెయిల్ బయటకు వచ్చినా ఏమి ఎక్కడున్నా అన్నట్టే ఉంది తప్ప ఉపయోగం లేదంటారు, అంతేనా?
100% అండి. ఉపయోగం ఉండటానికి ఆయన ఇవాళ నేను ప్రజల కోసం ఇది పోరాడుతున్నాను, మీకోసం ఇది లేదు కాబట్టి ఇది చేస్తాను అన్నది జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. సో మీకోసం మీ తరపున నేను ఫైట్ చేస్తాను అని చెప్పి ఎక్కడ నుంచింది లేదు. At the same time Jaganmohan Reddy గారు కూడా ఇస్తానన్న మేము ఆపలేదు కదా వీళ్ళు వేలెత్తి చూపించడానికి. మేనిఫెస్టోలో 98% పూర్తి చేసినప్పుడు నువ్వు ఇంకా వేలెత్తి ఎలా చూపిస్తావు ప్రభుత్వం వైపు? సో ఎక్కడ ఏది ఆగలా, ఇస్తానన్న దానికన్నా ఎక్కువే ఇచ్చారు తప్ప ఏది ఆపలేదు. కరోనా అదే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే కరోనా బంక్ ఒక్కటి చాలు కదా మొత్తం ఆపేయడానికి.
ఫైనల్ చెప్పండి, బాలకృష్ణ గారి విషయం మీద మీరు పార్టీగా మహిళా ప్రతినిధిగా ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటండి, మహిళ ఎవరైనా పార్టీలకు అతీతం అండి. మా పార్టీలు ఇవన్నీ మహిళల విషయానికి వచ్చేసరికి కదా ఎవరి విషయమైనా
అంటే రోజా గారి విషయంలో వాళ్ళు అలాగే చేశారుగా,
పాపం పండింది.
మరి బాలకృష్ణ విషయంలో కూడా మాట్లాడాలి కదా.
ఈ రోజున రోజా గారు ఏం మాట్లాడలేదు, పాపం పండింది. బాలకృష్ణ గారిని ఆవిడ తిట్టింది ఏం లేదు కదా. ఇవాళ వేరే ఎక్కడో చెన్నైలో జరుగుతున్న బిగ్ బాస్ షోలో అమ్మాయి బయట పెట్టింది, అమ్మాయి బయట పెట్టిన వెంటనే రాధిక ఆప్టే బయట పెట్టింది. ఒక్కొక్కటి అలా వస్తున్నాయి. ఇంకా వాళ్ళ పాపం పండింది. ఒక మహిళని ఎంత ఏడిపిస్తే ఆ పాపం పండిద్దండి, అంతే. మహిళలు అంటే మన ఇంట్లో ఉంటారండి, అమ్మ, చెల్లి, అక్క రూపంలో మన చుట్టూ ఉంటారు. వాళ్ళు అనుక్షణం కూడా ఒక కుటుంబం కోసం కష్టపడే వ్యక్తులు ఎవరైనా ఉంటే మెయిన్ ఇవాళ సంపాదించు సంపాదించుకో, నువ్వు సంపాదించేవాడు కాకపోయినా నిన్ను కూడా కూర్చోపెట్టి తనకొచ్చిన ఏదో ఒక స్కిల్తో తను ఏదో వర్క్ చేసి మొగును కూడా పోషించగల సత్తా ఉందంటే అది ఆడపిల్ల ఒకటేనండి. ఇల్లు మొత్తం చక్కదిద్దుకొని ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ పిల్లలు, ఇన్ని మగవాడు చేయగలుగుతాడా చెప్పండి? అలాంటి ఆడపిల్ల మహిళా శక్తి లాంటిది. ఆ శక్తిని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రిజల్ట్ ఇలానే ఉంటుంది.
అంటే బిగ్ బాస్ దేవాన్ని చూస్తున్నాడు అంటారా? అంటే మామూలుగా అలా తాతగారు జైల్లో ఉంటే హైకోర్టులో అది
బిగ్ బాస్ దేవాంశ్ చూసినా తమిళ్ రాదు కదా, తమిళ్ వచ్చుంటే తాతగారు ఏంటని తెలిసేది.
అంటే బ్రాహ్మణి గారు చెప్పారు కదా.
తమిళ్ రాదు కాబట్టి వీళ్ళు చెప్పరు. అందులో వీళ్ళు జైలుకి వెళ్తే సింగపూర్ వెళ్ళాడని అబద్ధాలు చెప్పే రకం కాబట్టి రమ్మని లేదమ్మా వెళ్ళమ్మా అన్నాడని రివర్స్లో చెప్తారు.
అవును,
నువ్వు నా దగ్గరికి రావద్దు వెళ్ళమ్మా అన్నాడు తాతగారు, తలుపులు కొట్టలేదమ్మా, షూటింగ్ టైం అవుతుంది రామ్మా అని పిలిచారమ్మా, పంక్చువాలిటీ ముఖ్యం కదా మీ తాతగారికి అని చెప్పుంటారు.
తలుపులు కొట్టలేదు.
అంతే.
ఓకే ఓకే, thank you అండి, thank you.
Thank you.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సినీ నటుడు బాలకృష్ణ వ్యవహారం పైన తెలుగుదేశం పార్టీ నోరు మూసుకొని ఉండటం పైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ మహిళా నేత kothapalli rajani chowdary. Nandamuri Balakrishna విషయంలో దేవాంశ్ లాంటి ఎవరైతే చిన్నపిల్లలు కూడాను చంద్రబాబు హైకోర్టు కాపీలను చదివారని చెప్పిన బ్రాహ్మణి గారు ఇప్పుడు తన తాత చేసిన తప్పును ఏ ప్రశ్నించలేదని కూడాను ఆమె ప్రశ్నిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణతో కలిసి iDream కోసం అబ్దుల్ అలీ, విజయవాడ.